హలో, హాయ్, నమస్తే. Welcome back to my channel. ఈ చెట్టు పేరు మీకు గుర్తుందా? బంకకాయల చెట్టు లేదా గ్లోబరీ చెట్టు అంటారు. మీలో ఎంతమందికి బంకాయల చెట్టు తెలుసో కామెంట్ చేసి షేర్ చేయండి. దీన్ని పల్లెటూరులో ఇరికి చెట్టు అంటారు. చూడండి, ఇవి బంకకాయలు అనమాట. ఆరెంజ్ కలర్ తోలు ఉంటుంది, లోపల గింజ గుజ్జు ఉంటుంది, ఆ గుజ్జు తింటారు. మీలో ఎంతమంది బంకకాయలు తిన్నారో కామెంట్ చేసి షేర్ చేయండి. ఈ పండు తినడం వల్ల మనకు చాలా లాభాలు ఉన్నాయి. అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇందులో calcium, fibre, protein, carbohydrate, phosphorus ఉంటాయి. ఈ పండు తినడం వల్ల మోకాళ్ళలో అరిగిపోయిన గుజ్జు మళ్ళీ వస్తుంది. ఈ పండు గుజ్జును తలకు మర్దన చేస్తే తలనొప్పి తగ్గుతుంది. మలబద్ధకం, గ్యాసు, అజీర్తి సమస్యలు తగ్గుతాయి. వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ మనకు చర్మ సమస్యలు వస్తాయి కదా, అప్పుడు ఈ బంకకాయలు తినడం వల్ల మనకు చర్మ సమస్యలు తగ్గుతాయి. మీలో ఎంతమంది బంకాయలు తిన్నారో కామెంట్ చేసి షేర్ చేయండి. Please subscribe my channel.